ఆనాటి కాకతీయుల కళా వైభవం మన ఓరుగల్లు నగరం. ఎంతో అందమైన ఈ గ్రేటర్ నగరం చినుకు పడితే నరక ప్రాయంగా మారుతోంది. రెండేళ్లుగా ఇక్కడ వరద ముప్పు స్థానికులకు పీడకలను మిగులుస్తోంది. నాలాల కబ్జాలు, కొత్త నిర్మాణాలతో ఆక్రమణలు, చెత్త పేరుకుపోవటం, పూడికితీతల్లో అలసత్వం. టోటల్ గా వరంగల్ నగరం వర్షాకాలంలో సంద్రంగా మారిపోతోంది. ఈ నెల సీఎం వరంగల్ వస్తున్నారు. మరి ఈ స్మార్ట్ సిటీ వరదలకి సొల్యూషన్ దొరుకుతుందా? ఈసారి వర్షం వస్తే వరద రాదన్న హామీ పాలకులు ఇవ్వగలుగుతారా? వరంగల్లో ముంపు ముప్పుపై TV9 ground report.
వర్షాకాలం అంటే ఓరుగల్లుకి టెన్షన్. ఏ నాలా పొంగుతుందో, ఏ ప్రాంతం మునుగుతుందో. వరద ముప్పు నుంచి స్మార్ట్ సిటీ సేఫేనా? ముంపు ప్రాంతాలను గట్టెక్కించే చర్యలు ఎక్కడి వరకు వచ్చాయి?
గట్టి వాన పడితే గండమే. ఒకటి కాదు, రెండు కాదు, వరంగల్, హన్మకొండ, కాజీపేట ట్రై సిటీస్లో వందలాది కాలనీలు జల దిగ్బంధాలు చిక్కుకొని విలవిలే చూసాం. గత ఏడాది కొన్ని 120కి పైగా కాలనీలు వరదల్లో చిక్కుకొని హాహాకారాలు చేశారు. అటువంటి సమయంలో ఒకవైపు అధికార యంత్రాంగం, ఒకవైపు TV9 కూడా సాహసోపేతంగా ఆ కాలనీలకు వెళ్ళి వాళ్ళకు సహాయ సహకారాలు అందించాం. వాళ్ళ కష్టాలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాం. అధికార యంత్రాంగం కూడా ఇమీడియట్గా స్పందించి వారికి సహాయం అందించేలా చేశాం. వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించాం.
తెలంగాణలో రెండవ అతిపెద్ద నగరం వరంగల్, హన్మకొండ, ఖాజీపేట పట్టణాల కలయిక ఈ గ్రేటర్ వరంగల్ నగరం. స్మార్ట్ సిటీ బిరుదు కూడా ఉంది. దేశంలో ప్రధాన రైళ్లు ఆగే అతి ముఖ్యమైన జంక్షన్, కాకతీయుల కలల రాజధాని, తెలంగాణ ప్రజల ఉద్యమ గొంతుక ఈ వరంగల్. వందల ఏళ్ల చరిత్ర ఉన్న ఈ పట్టణంలో 2 రోజులు వరుసగా వర్షాలు పడితే చాలు మునిగిపోతుంది. కాకతీయులు తవ్వించిన ఎన్నో చెరువులు కబ్జాకి గురి కావడం వల్లనో, టౌన్ ప్లానింగ్ లోపాల కారణంగానో తెలియదు కానీ కొన్ని సంవత్సరాలుగా వరంగల్ని వరద ముంపు పట్టి పీడిస్తోంది. వర్షాలు జోరుగా కురుస్తున్నాయంటే అధికారులకి చెమటలు పడతాయి. మున్సిపల్ సిబ్బంది బోట్లు సిద్ధం చేసుకోవాల్సిందే, ఎన్డీఆర్ఎఫ్ బలగాలను దించాల్సిందే. ఇక్కడ ముందస్తు ప్రిపరేషన్ అలా ఉంటుంది. మరి ఎన్ని ముందస్తు జాగ్రత్తలు తీసుకునే మన అధికారులు, ప్రభుత్వం ముందుగానే వరద ముప్పు లేకుండా చేస్తే బాగుంటుంది కదా. వరంగల్లో గతేడాది కురిసిన భారీ వర్షాలకు 120కి పైగా కాలనీలు 3 రోజుల పాటు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. ఆ 3 రోజులు స్థానికులకి నిద్రాహారాలు లేక ఆర్తనాదాలు చేశారు. వాళ్లని రక్షించడం కోసం TV9 సాహసోపేతమైన రిపోర్టింగ్ చేసి ప్రభుత్వాన్ని కదిలించింది.
ఆ ముంపు ప్రాంతాలు ఇప్పుడు ప్రస్తుతం నేనున్నటువంటి ఈ కాలనీ నయీం నగర్ ప్రధాన రహదారి, హనుమకొండ కరీంనగర్ మధ్య ఉన్నటువంటి ప్రధాన రహదారి. వర్షాకాలం వచ్చిందంటే చాలు ఈ కాలనీ మొత్తం కూడా జల దిగ్బంధాలు చిక్కుంటుంది. గత ఏడాది ఇప్పుడు నేనున్నటువంటి ప్రాంతం నా పైన దాదాపు 5 ఫీట్ల ఎత్తుతో వరద ప్రవాహం పోటెత్తింది. ఈ నేపథ్యంలో ఈ కాలనీల ప్రజలంతా కూడా ఆహాకారాలు చేస్తూ కట్టుబట్టలతో బయటికి వెళ్ళిపోయారు. మీరు ఆ 3-4 రోజులు ఆ వరదల సమయంలో ఎట్లాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు? ఆ సమయంలో ఎటు వెళ్ళారంతా మీరు?
దీనికి ప్రత్యక్షంగా మా ఇంట్లో కూడా నీళ్ళు వచ్చినాయి. మా ఇంట్లోకి నీళ్ళు వస్తే మేము వెనకాల వాళ్ళ ఇంట్లో సెకండ్ ఫ్లోర్లో ఉన్నాం. ఆ రోజంతా వాళ్ళ ఇంట్లోనే. వాళ్ళ ఇంట్లో కూడా అసలు తాగడానికి నీళ్లు లేవు, వండుకోవడానికి నీళ్లు లేవు. ఆ వాటర్ ట్యాంక్ నీళ్లు ఉపయోగించే మేము ఆ రోజు వాళ్ళ ఇంట్లోనే చీకట్లోనే అసలు సెల్ చార్జర్ అసలు అదైతే ఎక్కడ అడవిలో ఉన్న వాళ్ళైనా ఇంకేదైనా నూనె దీపాలు అవి ఇవి వాళ్ళకి ఫెసిలిటీ ఉంటుందేమో కానీ అంత ఘోరంగా అంటే నరకం అంటే ఏంటిది అంటే మనకు అన్నీ అవైలబుల్గా ఉన్నప్పుడు ఉండే సుఖాల కంటే ఒక్కసారి అంధకారంలోకి వెళ్తే ఎట్లా ఉంటుంది అప్పుడు అనిపించింది.
షాప్ ఇక్కడనే ఉంది. కానీ వరద వచ్చినప్పుడు కొట్టుకొచ్చింది, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా కొట్టుకొచ్చింది.
అప్పుడు వరదలప్పుడు ఎట్లయింది మీకు?
వరద మునిగింది, నష్టమైన ఆగం ఆగమైంది.
మీరు ఏం కోరుతారు ప్రభుత్వాన్ని కానీ ఇక్కడ అధికార యంత్రాంగాన్ని? వర్షాకాలం వస్తుంది, మరి ఏం కోరుతారు? ఇప్పుడు మీకు మళ్ళీ ఆ టెన్షన్ ఉందా, వరద వస్తుందని టెన్షన్?
ఇప్పుడైతే లేదు, ఎందుకంటే ఇప్పుడు మంచిగా కడుతుండ్రు కదా, ఇప్పుడైతే ఏం లేదు, అట్లాంటివి రాదని అనుకుంటున్నాం. మరి ఏమవుతుందో జరగదు తెలుసు.
సో ఇది ప్రభుత్వం చేస్తున్నటువంటి, స్థానిక ప్రజాప్రతినిధులు, అధికార యంత్రాంగం చేస్తున్నటువంటి ఈ ముందస్తు చర్యలతో ప్రజల లోపల మాత్రం ఒక నమ్మకం కనిపిస్తుంది. కానీ ముంపు ప్రాంతాల్లో ఇప్పటికీ ఆ గుండె దడ మాత్రం అలాగే కొనసాగుతుంది. ముందస్తు చర్యలు కొనసాగుతున్నప్పటికీ ప్రజల లోపల మాత్రం ఒక టెన్షన్ వాతావరణం కనిపిస్తుంది.
గతేడాది వరదలు నేర్పిన గుణపాఠం ఇప్పటికే ప్రభుత్వాన్ని అలర్ట్ చేసింది. ప్రజాప్రతినిధులు, అధికారులు పూర్తి స్థాయిలో అలర్ట్గా కనిపిస్తున్నారు. ముంపు ముప్పు నుంచి ప్రజలను గట్టెక్కించేందుకు ప్రభుత్వం ప్రత్యేకంగా నజర్ పెట్టింది. హన్మకొండలోని నయీం నగర్ నాలా విస్తరణ, ఫ్లడ్ సెక్యూరిటీ వాల్ నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. కానీ ప్రజలు మాత్రం కాస్త అసంతృప్తిగానే ఉన్నారు.
గత ఏడాది మనం చూసుకుంటే వరదలకు ఇక్కడ ఉన్నటువంటి కొన్ని వేలాది ఇండ్లు నీళ్ళలో కొట్టుకుపోయింది మనం చూసాము. చాలామంది వరకు కూడా ఆ రోజులలో వరదలకు ఫుడ్ కూడా ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి మనం చూసినాము. మరి ఇక్కడ వరద చూసుకున్నట్లయితే 100 రోజులలో పూర్తి చేసుకున్నటువంటి వర్క్ ఏదైతే ఉన్నదో ఇప్పటివరకు కూడా పూర్తి కానటువంటి సమస్య ఇక్కడ ఉన్నది. ఇక్కడ ఆల్రెడీ వరదలు మనకు స్టార్ట్ అయిపోయినాయి, వర్షాలు కూడా స్టార్ట్ అయిపోయినాయి. ఇక్కడ మనం వచ్చేసరికి కనుక మనం ఈ యొక్క వర్క్ కంప్లీట్ చేయకపోతే దాదాపు ఒక 1000 కుటుంబాల దాకా మళ్ళీ ఒక రోడ్డు నీళ్ల పాలైనటువంటి సమస్య ఉన్నది. కొంచెం ఇదంతా దృష్టిలో పెట్టుకొని మాకు వర్క్ తొందరగా కంప్లీట్ చేసి మమ్మల్ని ఆదుకోవాలని విజ్ఞప్తి.
ఈ బ్రిడ్జు, ఈ పెద్దమూరి బ్రిడ్జ్ అయినటువంటి నయీంనగర్ బ్రిడ్జ్ అయినటువంటిది 2021 సంవత్సరంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో శాంక్షన్ అయింది. కానీ ఆ ప్రభుత్వం ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించకుండా ఇప్పుడు ఈ పోయిన వర్షాకాలంలో ఎటువంటి పరిస్థితి అయితే ఉందో అది ఈ సంవత్సరం కూడా మళ్ళీ ఇన్ని సంవత్సరాలకు కూడా ఈ గవర్నమెంట్ మారినాక కూడా ఇప్పుడు ఈ కాలం వర్షాకాలం వచ్చింది కాబట్టి, ఇప్పుడు రాబోయేది వర్షాకాలం కాబట్టి తొందరగా పూర్తి చేయాలని కోరుకుంటున్నాము. ఇలాంటి తొందరగా పూర్తి చేస్తే ఇప్పుడు సమ్మయ్య నగర్ నుంచి యాదవ నగర్ వరకు దాదాపు 10,000 కుటుంబాల వరకు రోడ్డున పాలయ్యే స్థితి ఏర్కొన్నది.
ముంపు ప్రాంతాల్లో ఎలాంటి చర్యలు చేపట్టారో తెలుసుకునేందుకు TV9 ప్రయత్నించింది. అందులో భాగంగానే హన్మకొండలో అత్యధికంగా ముంపు ప్రాంతాలు ఉన్న నేపథ్యంలో స్థానిక ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి నుంచి వివరాలు తెలుసుకునేందుకు TV9 వెళ్ళింది.
గతం నేర్పిన గుణపాఠం ఏంటి? ముంపు ప్రాంతాల్లో ఎలాంటి ముందస్తు చర్యలు చేపడుతున్నారు? సో వరంగల్ హన్మకొండ పట్టణంలో ముంపు ప్రాంతాల్లో ఎలాంటి చర్యలు చేపడుతున్నారు? ముంపు ప్రాంత ప్రజలకు ప్రజాప్రతినిధులు ఎలాంటి భరోసా కల్పిస్తారో తెలుసుకుందాం. ప్రస్తుతం నేను వరంగల్ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి క్యాంప్ కార్యాలయానికి వచ్చాను. గత ఏడాది వరదల వల్ల చాలా ప్రాంతాలు ముంపుకు గురైనాయి. సో ఈసారి వర్షాకాలం వస్తుంది, ముంపు ప్రాంతాల్లో మీరు ఎలాంటి చర్యలు చేపట్టారు? ముంపు ప్రాంత ప్రజలకు ఏం భరోసా కల్పిస్తారు?
గతంలో జరిగిన దౌర్భాగ్యం దాన్ని తుడ్చటానికి సమయం సరిపోతుంది. గతంలో కేసీఆర్ గారు చెప్పినట్టు డల్లా అది చేస్తా, ఇది చేస్తా, అది చేస్తా అన్నట్టే సముద్రం తీసుకొచ్చాడు. సముద్రం తీసుకొచ్చిన ఘనత మాత్రం దక్కింది. మరి మేము దాన్ని తూడ్చడానికి ఇలా మీరు చూడండి, నయీం నగర్ నాలా కానివ్వండి, రాజాజీ నగర్ నాలా బ్రిడ్జెస్ని కూలగొట్టేసి కొత్తగా 9 డివిజన్లు మునగకుండా ఉండటానికి పూర్తి స్థాయిలో ఏర్పాటు చేస్తాం. ఈ 4 రోజులలో స్లాబ్ పడబోతున్నది. 1వ తారీఖు లోపల స్లాబ్ పడుతుంది బ్రిడ్జ్ నయీం నగర్ నాలాది. నెక్స్ట్ మంత్లో మళ్ళీ రవాణా యథావిధంగా స్టార్ట్ అయితే ఈ వర్షాకాలం లోపల అందియటానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఇక
అంటే ఇంకా ముంపు ప్రాంతాలు చాలా ఉన్నాయి, ఆ ప్రాంతాలు ఎట్లాంటి చర్యలు కొనసాగుతున్నాయి?
మీరు వస్తారంటే మీకు చూపిస్తాను, పాండి వెళ్దాం.
వెళ్దాం అక్కడికి,
దానికి వెళ్ళి ఇప్పుడంటే ఇప్పుడే వెళ్దాం పాండి, మాకు కూడా పని ఇప్పుడు ఏం లేదు, అన్ని పక్కా చూపిస్తా పాండి.
చూపిస్తారా పనులు ఎట్లా జరుగుతాయి?
అలా TV9 ప్రతినిధిని తన వెంట తీసుకుని వెళ్లి ముంపు ప్రాంతాల్లో పర్యటించారు ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి. అక్కడ చేపడుతున్న ముందస్తు చర్యల్ని వివరించే ప్రయత్నం చేశారు.
ప్రస్తుతం నేను ఉన్నటువంటి ప్రాంతం నయీం నగర్ నాలా, వరంగల్ కరీంనగర్ మధ్య ప్రధాన రహదారి ఇది. వర్షాకాలం వచ్చిందంటే చాలు ఇక్కడ వరద పోటెత్తుతుంది. సో గత ఏడాది కూడా చూసాం, ఇక్కడ నాకంటే 5 ఫీట్ల ఎత్తుతో వరద ఉప్పొంగి ప్రవహించడంతో ఈ ప్రాంత ప్రజలంతా కూడా కట్టుబట్టలతో బయటికి వెళ్ళిపోయారు. అక్కడ ప్రస్తుతం ఎలాంటి పనులు కొనసాగుతాయి? మనతో పాటు వరంగల్ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి వచ్చారు. ఇక్కడ పనులు ఎలా చేస్తున్నారో చూపించడానికి. ఎమ్మెల్యే గారు, గత ఏడాది చూసాం ఇక్కడ వరదలతో చాలామంది ఆహాకారాలు చేశారు, కట్టుబట్టలతో బయటికి వెళ్ళారు. సో ఈసారి ఎలాంటి పనులు చేస్తున్నారు? ఇక్కడ ప్రజలు ప్రశాంతంగా నిద్రపోవచ్చా? ఏం చెప్తారు ప్రజలకు మీరు?
రాత్రి పగలు చూడండి మీరు, అటు మిషనరీ కానీ అటు చూడండి, అటు కానివ్వండి, ఇక్కడ కానివ్వండి, అటు కానీ 4 దిక్కుల complete day and night work జరుగుతుంది. ఈసారి ఈ యొక్క నయీం నగర్, రాజాజీ నగర్ 2 బ్రిడ్జులు డిస్మెటల్ చేయడం జరిగింది. వీటిని వీటిని త్వరలోనే కంప్లీట్ చేస్తాం. ఈ వర్షాకాలం లోపట్నే 9 డివిజన్లు మునగకుండా చేయగలిగిన బాధ్యత మేము తీసుకోగలుగుతాం. కానీ ఇంకా మిగతాయి కూడా ఉన్నాయి కాబట్టి వాటిని వర్క్ చేయడం 99% ఈసారి ముప్పు లేకుండా ఉండే ప్రయత్నం జరుగుతుంది. అందించే లోపల ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు చూడండి, మీకు ఇక్కడ ఎదురుగానే అవపడుతుంది, ఇది కూల్చివేసినాం, ఆ బిల్డింగులు మొత్తం కొట్టేస్తున్నాం. ఇక్కడ కోర్టుకు పోయి కొందరు ఇబ్బందుల పాలు చేస్తున్నటువంటి వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీ యొక్క స్వార్థం గురించి మిగతా వాళ్ళ డివిజన్లలో వేల మందిని ఇబ్బంది పెట్టకండి. మేము రూల్ ప్రకారం సెంటర్ పాయింట్ తీసుకొని 12.5 12.5 పాయింట్ తీసుకొని పెడుతున్నాం. సమయం లేదు, వర్షాకాలం దగ్గరకు వచ్చింది, సమయం లేదు. ఇంకా వచ్చి ఈ 60% ఇప్పుడు 70% వరకు ఇప్పుడు తగ్గగలుగుతాం. వచ్చే వర్షాకాలం వరకు మిగతా 30% కూడా క్లియర్ చేయగలుగుతాం అనే పూర్తి నమ్మకంతో మేము ఉన్నాం.
ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈసారి నిర్భయంగా ప్రశాంతంగా నిద్రపోవచ్చు అని చెప్పి ప్రజాప్రతినిధులు, అధికారులు కూడా సూచిస్తున్నారు. ముంపు ప్రాంతాల్లో ముమ్మరంగా పనులైతే కొనసాగుతున్నాయి. సో మరి ఈ పనులు ఏ మేరకు సత్ఫలితాలను ఇస్తాయి, ప్రజలు ఏ మేరకు ప్రశాంతంగా ఉంటారు, సో ఈ వర్షాకాలం ముంపు ముప్పు నుంచి గట్టెక్కినట్టేనా లేదా అనేది మాత్రం వేచి చూడాలి.
అయితే వరంగల్ గ్రేటర్ మున్సిపాలిటీలో బొందివాగు, భద్రకాళి, నయీం నగర్ నాలాలు ప్రధానమైనవి. నాలాల చుట్టూ ఆక్రమణలతో చాలా వరకు కుచించుకుపోయాయి. వరంగల్ ఎగువ ప్రాంతంలో ఉన్న తిమ్మాపూర్, కొండపర్తి, అమ్మవారిపేట, భట్టుపల్లి, రంగసాయిపేట చెరువుల నుంచి వచ్చే వరదంతా బొందివాగు గుండానే ప్రవహిస్తూ ఉంటుంది. ఉర్సురంగ సముద్రం నుంచి దాదాపు 2.5 కిలోమీటర్లు ఉండే ఈ నాలా చుట్టుపక్కల ఆక్రమణల వల్ల కుచించుకుపోయింది. దీంతో ఆ పక్కనే ఉన్న Sainagar, Santoshimata colony, Brindavan colony, NTR Nagar, BR Nagar తదితర కాలనీలన్నీ వర్షం పడినప్పుడల్లా చెరువుల్లా మారిపోతున్నాయి.
ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం దాన్ని ముందుపడి బ్రిడ్జి కడుతున్నారు, చాలా మంచిది. కావున ఇప్పుడు మీరు దాన్ని ఇంకా తొందరగా పూర్తి చేస్తే బాగుంటుంది. వర్షాకాలం ముందుకు వచ్చింది కాబట్టి వర్షాకాలంలో చాలా ప్రాబ్లం అయ్యే అవకాశాలు ఉన్నాయి. మళ్ళీ ముందు ఇళ్ళకు నీళ్ళు రాకుండా మీరు తొందరగా పూర్తి చేస్తే చాలా బాగుంటుంది. మన హన్మకొండకే ముఖ్యమైనది నాలా, ఖచ్చితంగా ఇది పూర్తి చేయవలసింది. ఎమ్మెల్యే గారు తొందరగా చొరవ తీసుకొని గవర్నమెంట్ తొందరగా చేసే ప్రయత్నం చేయగలరని మాకు మనవి.
ఇది కంప్లీట్ చేస్తే ఈ 10-15 రోజులలో కంప్లీట్ చేస్తే జర మంచిది. ఇక వర్షం వచ్చినట్ల ఉన్నది. ఈ వరద అయితే చాలా డేంజర్ ఉంది మాకు. లోపల ఇళ్ళ వరకు ఉన్నది డేంజర్. అది చక్కగా వచ్చి మా ఇంటికే కొడుతుంది. అది చక్కగా వచ్చి వరద అయితే అది చక్కగా వచ్చి మా ఇంటికి కొట్టకుండా ఫస్ట్ ఇది కట్టాలే ఉండే, ఫస్ట్ ఇది కట్టాలి ఉండే. మళ్ళీ ఇది ఆపినందుకు ఈ నీళ్ళ వరద అటు ఉంచిపోయినట్లు నాకు చేస్తే బాగుంటుంది.
ఇంట్లోకి బాగా వర్షం వచ్చేసరికి మేము పండుకొని ఉన్నాం. నైట్ అంతా మొత్తం వర్షం వచ్చింది, మొత్తం ఎంత నడుముల వరకు వచ్చింది.
లేచి పక్క వాళ్ళ ఇంట్లో పోయి పక్క బిల్డింగ్లకి అవతల బిల్డింగ్ పోయి దారికి వెళ్ళినాం. వెళ్ళి మొత్తం ఇళ్ళలో మొత్తం సామాన్ గిన బట్టలు మొత్తం ఖరాబ్ అయినాయి. బియ్యము అన్నీ ఉప్పు పప్పు అన్నీ ఖరాబ్ అయినాయి. పక్క వాళ్ళు పైకి వెళ్ళి ఇస్తా అంటే తిన్నాం ఉన్నాం. వాళ్ళకి వీళ్ళకి చెప్తే ఎవరు పట్టించుకోలేదు, ఎవరు కూడా ఏమి ఇవ్వలేదు మాకు. మందే సహాయం చేసిర్రు, తినుకుంటా ఉన్నాం. దారి కూడా లేకుంటే అందరం మనిషి కొన్ని డబ్బులు వేసుకొని దారి చేయించుకున్నాం. దారి చేయించుకున్నాక కొద్దిగా మంచిగా ఉన్నాం. ఇప్పుడు మళ్ళీ తర్వాత మోరీ కడతామని మొత్తం కూలగొట్టి మాకు అటు సైడ్ కట్టి ఇటు సైడ్ దారి లేకుండా చేస్తుర్రు. మాకు ఇప్పుడు పోవడానికి రావడానికి కూడా ఇబ్బంది అవుతుంది, బండి నడిపేంత కూడా లేదు.
ఈ నేపథ్యంలో బొందివాగు నాలాను భద్రకాళి చెరువు వరకు 20 మీటర్ల మేర విస్తరించేందుకు మంత్రి కొండా సురేఖ కసరత్తులు చేస్తున్నారు. బొందివాగు పనులతో పాటు మరికొన్ని పనులకు ప్రతిపాదనలు జీడబ్ల్యూఎంసీ అధికార యంత్రాంగం రెడీ చేస్తోంది. వరద నీళ్లు కాలనీల్లోకి రాకుండా ఎర్త్ వర్క్ స్టార్ట్ చేయబోతున్నారు. ఎగువ ప్రాంతాల నుంచి వచ్చే వరదను నియంత్రించడానికి రామన్నపేట గ్రీన్వుడ్ స్కూల్ సమీపంలో 2 చోట్ల ఇన్ఫ్లో రెగ్యులేటర్లు, అలంకార్పూర్ వైపు అవుట్ఫ్లో రెగ్యులేటర్, పద్మాక్షి టెంపుల్ వైపు మరొక ఇన్ఫ్లో రెగ్యులేటర్ ఏర్పాటు చేయనున్నారు. నాలా పొడవునా ప్రొటెక్షన్ వాల్స్ నిర్మించేందుకు రెడీ అవుతున్నారు. తొందరలోనే ఓరుగల్లు ముంపు సమస్యకు శాశ్వత పరిష్కారం లభిస్తుందని అధికారులు, ప్రజాప్రతినిధులు భావిస్తున్నారు.
ఇక్కడ నయీం నగర్ నాలా ఎన్నో ఏండ్ల నుంచి పెండింగ్ ఉన్న నాలా పరిస్థితి ఈరోజు చాలా బాగా అయ్యే విధంగా ఉంది. నెక్స్ట్ భద్రకాళి, ఇంకొకటి మనకెప్పుడు కూడా బొందివాగు నాలా, బొందివాగు నాలాని కూడా అది కూడా 158 కోట్లతోటి దాన్ని కూడా పనులు మొదలు పెడతారు. కానీ అది వర్షాకాలం తర్వాత జరుగుతాయి కాబట్టి బిఫోరే ప్రికాషనరీ మెజర్స్ పెట్టడానికి వాళ్ళంతా కూడా అక్కడ కచ్చా నాలా తీయడము అవన్నీ కూడా చేయడం జరిగింది. పైనుంచి బిఆర్ నగర్, ఎన్ఎన్ నగర్ అవన్నీ కూడా పోయే విధంగా అక్కడి నుంచి బొందివాగు టు ఇక్కడ కట్ట కూడా మేము తొందరగానే అంతకుముందు టెంపరీ కట్ట పోసినాము, దాన్ని కూడా స్ట్రెంగ్తన్ చేసే విధంగా నాలా చేస్తున్నాము. అన్ని నాలాలను కూడా పూర్తి స్థాయిలో వరంగల్ నగరంలో ఉన్నటువంటి నాలాలన్నిటిని కూడా పూడిక తీసి మేము వరంగల్ నగరాన్ని ముంపు గురి కాకుండా అన్నీ రెడీ చేసుకున్నాం.
మంత్రి కొండా సురేఖ, స్థానిక ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, నగర mayor Gundu Sudharani, municipal, revenue, irrigation, fire తదితర శాఖల అధికారులతో రివ్యూ నిర్వహించారు. పనులు త్వరగా పూర్తి చేసి ముంపు సమస్య నుంచి గట్టెక్కించాలని ఆదేశాలు జారీ చేశారు.
గతం నేర్పిన గుణపాఠం నుండి అధికారులు, ప్రజాప్రతినిధులు మళ్ళీ ఈసారి ముంపు ప్రాంతాలు ఆ విధంగా ముంపుకు గురి కాకుండా ప్రత్యామ్నాయ చర్యలు అయితే చేపడుతున్నారు. సో ఈ చర్యలు ఏ మేరకు సత్ఫలితాలను ఇస్తాయో చూడాలి. కెమెరా పర్సన్ మునాతో పెద్ద TV9 Warangal.